Hi అండి, welcome to SMT. ఈరోజు మన దగ్గరికి Samsung M21 hang on logo కంప్లైంట్లో మన దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇదంతా మనం ఇప్పుడు లైవ్లో అయితే మీ కళ్ళ ముందు ఇదంతా రిపేర్ చేసి చూపించడం జరుగుతుంది. Charging percentage
Okay sir.
M21 ఇది మెనూ రావాలి ఇప్పుడు మనం చేసింది అందుకే. కానీ ర్యామ్ కానీ సిపియు కానీ డ్రై షోల్డరింగ్ అవ్వడం వల్ల మనకి ఆ కంప్లైంట్ అయితే వచ్చింది. సెకండ్ లోగో వచ్చేసింది. ఇందాక మనకి సెకండ్ లోగో రావడానికి రాలేదు, టైం తీసేసుకుంటుంది, అలాగే ఉండిపోతాయి.
రాలేదు సార్.
ఇది ఒక మొబైల్ షాప్ కస్టమర్, ఒక మొబైల్ షాప్ అవుతుంది. ఇది మొబైల్ షాప్ అవుతుంది కాకపోతే మనకి మొత్తం ఫుల్ సెట్ వస్తుంది.
Sir.
ఇంకోండి, టచ్ కూడా పనిచేస్తుంది చూడండి,
Sir.
ఓకేనా?
Okay sir.
ఇదంతా మీ కళ్ళ ముందేనా చేసింది?
Sir.
పాత రోజుల్లో అయితే ఈ సిపియుకు